వంకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు పసుపు అయితే వేస్తాం. కూర అయితే చిక్కంగా వచ్చేసింది. ఇప్పుడైతే ఇందులో అయితే పాలు అయితే పోసుకుంటాం. కూర చిక్కగా రానిచ్చి అప్పుడైతే పాలు పోసుకోవాలి. మేకడతో సహా పోసేస్తాం. ఈ తడవ మసాలా వేసుకొని చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే వంకాయలు అయితే కొయ్యబోతున్నాను. వంకాయ చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. కూర ఎలా చేయబోతున్నాను అనేది వీడియోలోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చెట్టుకి అయితే వంకాయలు కొయ్యాలి. ఒక్క చెట్టు ఇదైతేను, ఆ ఒక్క చెట్టు కొమ్మలు అయితే బాగా వచ్చేసాయి అనమాట వంకాయలు. ఇది నాలుగో కోత అనమాట. కోసేస్తా కాయల. ఈ కాపాడుకుంటా చూడా ఇది కాయలు 1 కేజీ దాకా అయితే ఉన్నాయి. ఒక్క చెట్టేనమాట. అది కూడా పడి మలిసిన చెట్టు అది. ఇక్కడ అంటే ఫస్ట్ సారి ఒక చెట్టు నిందనమాట. ఆ చెట్టు విత్తనం రాలి మలిసిందనమాట. చెట్టు ఇక్కడ కొమ్మలల్లో బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట కాయలు. చెట్టుకు వచ్చిన కాయలు అయితే ఇవి చూడండి, కేజీ పైనే ఉల్లా, కేజీ పైనే ఉన్నాయి. ఇంతవరకు అయితే కూర అయితే చేస్తాను. ఇవి అయితే రేపటికి. పసుపు, ఉప్పు, రెండు ఎర్రగడ్డలు అయితే తీసుకొని సన్నగా అయితే తరుక్కున్నాను. చిన్న టమాటా తీసుకొని తరుగు పెట్టుకున్నాను. కరివేపాకు, ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎర్రగడ్డ పలుకులు, కరివేపాకు. ఇందులోనే వంకాయలు అయితే వేసేసుకుంటున్నా. నూనెలో బాగా మగ్గించుకోవాలి వంకాయలు. ఉప్పు అయితే వేసుకుంటున్నా. పులుకులు కూడా వేసేసుకుంటున్నా. వంకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటాం. కారం ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నా. బాండ్లు వెళ్ళిపోతుంది. ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు బాగా కలిపెట్టేసుకున్నాను. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నా. మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి. కూర అయితే చిక్కంగా వచ్చేసింది. ఇప్పుడైతే ఇందులో అయితే పాలు అయితే పోసుకుంటా. బాగా ఉడికిపోయింది వంకాయ. పాలు అయితే కాసి చల్లారి పెట్టుకున్నాను. పాలు అయితే పోసేసుకుంటున్నా. కూర చిక్కగా రానిచ్చి అప్పుడైతే పాలు పోసుకోవాలి. మేకడతో సహా పోసేస్తున్నా. ఇక్కడ పోసేస్తా.
కూర అయితే రెడీ అయిపోయింది. బాగా ఉడికిపోయింది పాలల్లో వంకాయ అయితేను. పాలల్లో వేసి వండుకుంటే మంచి రుచిగా బాగుంటుంది అన్నమాట వంకాయ. మా చెట్టుకు కాసిన వంకాయలతో ఈరోజైతే పాలు పోసి కూర అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఏ మసాలా లేకుండా అయితే చేశాను అనమాట. మసాలా అయితే వేయలేదు. ఈసారి చేసినప్పుడు మసాలా వేసుకోవాలి. ఎలా ఉందో ఈ టేస్ట్ చూసి చూసి అప్పుడు ఈ తడవ మసాలా వేసుకొని చేసుకోవాలి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. మంచి రుచిగా బాగుంది. వంకాయలలో వేసి వండుకుంటే మంచి టేస్టీగా బాగా వచ్చింది కూర అయితేను. వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఆఫ్ చేసేస్తా. ఈరోజైతే వంకాయ కూర అయితే చేసుకున్నాము. అంటే ఉప్పు వేరుకైతే వెళ్ళలేదు, ఎండ వల్ల అయితే ఆరోగ్యం బాగాలేని వల్ల ఉప్పు వేరుకైతే వెళ్ళలేదు. అందుకని చెట్టుకి ఎట్టా వంకాయలు ఉన్నాయి కాబట్టి కూర చేసుకుందాం అనుకున్నాము. కూర అయితే చేసేస్తున్నాము. ఈ రోజుకి వీడియో అయితేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఉన్న కొత్త వారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.